Hi, welcome back to our channel. So ఈరోజు వీడియో ఏంటంటే, ఎవరైనా వర్కింగ్ ఉమెన్స్కి కానీ ఇంట్లో చాలా మంది ఉన్నప్పుడు ఒకరిద్దరు పిల్లలు, వాళ్ళకి వేరే ఒక ఒకరికి ఇష్టం ఉండదు, ఇంకొకరికి ఇష్టం ఉండదు అనమాట. వెరైటీ వెరైటీ బ్రేక్ఫాస్ట్లు అడుగుతూ ఉంటారు కదా. సో అవన్నీ మనం ఒకటేసారి చేయలేము. అలాంటి వాళ్ళ కోసం ఈ వీడియో అన్నమాట. ఒక్కొక్కసారి సపోజ్ మన ఇంట్లో వాళ్ళు మనల్ని idly చేయమని అడిగారు అనుకోండి, మనం ఏదైనా వర్క్ బిజీలో ఉండి మర్చిపోయాం అనుకోండి, కరెక్ట్గా పడుకునే టైంకి అయ్యో మినపప్పు నానబెట్టలేదే అని చెప్పి గుర్తొస్తూ ఉంటుంది కదా. సో అలాంటి టైంలో మనం ఏమీ చేయలేము. సో మార్నింగ్ లేచి వాళ్ళు idly ఎందుకు ప్రిపేర్ చేయలేదు అంటే సో మన దగ్గర ఆన్సర్ ఉండదు. కానీ మనమైతే రీగ్రెట్గా ఫీల్ అవుతాము. అది వాళ్ళకి అర్థం కాక మనం అడిగింది చేయట్లేదు అని చెప్పి వాళ్ళు అనుకుంటూ ఉంటారు. సో అలా అనుకోకుండా ఉండాలంటే మీరు ఇలాంటివి చేసి ఇంట్లో పెట్టుకున్నట్లయితే సడన్గా మనకు గుర్తుకు రాగానే కలిపేసుకొని పెట్టుకున్నాం అనుకోండి, ఓవర్ నైట్ ఉంచేస్తే మార్నింగ్ మార్నింగ్ వేడి వేడిగా ఇడ్లీలు వేసేసుకోవచ్చు అనమాట. సో ఏంటంటే అసలు వీడియో ఏంటంటే, ఇది నేను ఇడ్లీ ప్రీమిక్స్ ఇక్కడ రెడీ చేయబోతున్నాను అనమాట. సో ఇలా ప్రీమిక్స్ చేసి పెట్టుకుంటే వాళ్ళు మనకు గుర్తున్నప్పుడు, మనకు తినాలనిపించినప్పుడు, ఎవరైనా అడిగినప్పుడు మనం ఈజీగా కలిపి వాటర్ కలిపి పెట్టేసుకున్నామంటే ఓవర్ నైట్ ఉంచేసుకుంటే మార్నింగ్ మార్నింగే మనకు మెత్త మెత్తని సాఫ్ట్ ఈజీగా ఇడ్లీలు రెడీ అయిపోతాయి. అందుకోసమని వీడియో చేస్తున్నాను. సో వర్కింగ్ ఉమెన్స్కి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. వాళ్ళకి వచ్చి మినపప్పు నానబెట్టి మళ్ళీ అది గ్రైండ్ చేసుకొని చేసుకునేంత టైం ఉండదు కాబట్టి డైరెక్ట్ మనము వాటర్ కలిపేసి పెట్టేసుకుంటే కూడా ఈజీగా మార్నింగ్ మార్నింగ్ వేడివేడిగా వేసేసుకోవచ్చు. సో దానికోసం ఇక్కడ మనము గుండు మినపప్పే తీసుకోవాలి. ఇక్కడ మనం గుండు మినపప్పును తీసుకుంటే మనకి ఇడ్లీలు అనేవి చాలా సాఫ్ట్గా వస్తాయండి. మనము ఏంటంటే వక్కపప్పు తీసుకున్నట్లయితే ఇడ్లీలు అంతా సాఫ్ట్గా రావు. ఇది ప్రీమిక్స్ కదా, అందుకని చెప్పేసి మనం ఇక్కడ గుండు మినపప్పునే ఎక్కువగా ప్రిఫర్ చేయండి. సో ఇక్కడ నేను ఒక కప్పు గుండు మినపప్పు తీసుకుంటున్నాను, దానిలో హాఫ్ అటుకుల్ని తీసుకుంటున్నాను, అలానే ఒక స్పూన్ వరకు మెంతుల్ని తీసుకుంటున్నాను అనమాట. సో వీటన్నింటినీ మనము లో ఫ్లేమ్ మీద ఒక బాణీ పెట్టుకొని వేయించుకోవాలన్నమాట. ఒక మంచి స్మెల్ రావాలి, కలర్ చేంజ్ కావద్దు కానీ ఒక మంచి స్మెల్ వస్తుంది అవి వేగినప్పుడు. అప్పటి వరకు అయితే మనం వేగించుకోవాలన్నమాట. ఇలా ప్రీమిక్స్లు రెడీ చేసి పెట్టుకుంటే మనం అడిగినప్పుడు ఈజీగా మనం ఓవర్ నైట్ ఉంచేసుకొని మార్నింగ్ ఈజీగా idly అయితే చేసేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడైతే వేయించుకుంటున్నాను. ముందుగా మినపప్పు, తర్వాత అటుకులు, తర్వాత మెంతులు మూడు వేసుకొని మెల్లిగా వేయించుకుంటున్నాను అనమాట. సో ఇడ్లీలు అనేవి మనకి సింపుల్గా డైజెషన్ అయ్యే ఫుడ్ అనమాట. సో చిన్నపిల్లలు కానీ మనకు ఓల్డ్ ఏజ్ వాళ్ళకి కానీ ఎవరికైనా డైజెషన్ ఇష్యూస్ ఉంటాయి కదా, సో అలాంటి వాళ్ళు ఇడ్లీలు చాలా మంచిగా వాళ్ళకి హెల్దీ ఫుడ్ అనమాట. ఎందుకంటే simple digestion లో చాలా బాగా యూజ్ అవుతాయి అన్నమాట. అలా కాకుండా మనం ఎవరైనా డయాబెటిక్ వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళు ఇడ్లీలు ఎక్కువగా ప్రిఫర్ చేయకపోవడమే మంచిది. సో idly తీసుకున్నప్పుడు ఏంటంటే simple digestion కాబట్టి ఈజీగా మనకు గ్లూకోజ్ అనేది స్పైక్ అవుతుంది. సో diabetes లో గ్లూకోజ్ స్పైక్ అవ్వడం అనేది అంత హెల్దీ కాదండి. అందుకని డయాబెటిక్స్ పీపుల్ ఉన్న వాళ్ళు వాళ్ళు వీక్లీ వన్స్ తీసుకోవడమే మంచిది. రెగ్యులర్గా వాళ్ళు అవాయిడ్ చేస్తే చాలా మంచిది అన్నమాట. సో మనము అలా వేయించుకున్న వాటిని చల్లార్చుకొని మంచిగా కంప్లీట్గా జల్లించుకోవాలన్నమాట. ఇది చాలా సాఫ్ట్గా మనము కోవాలి పౌడర్ని. లేదంటే మీరు పిండి గిన్నెకి ఇచ్చి కూడా చేయించుకోవచ్చు, క్వాంటిటీస్ తీసుకొని చేసుకోవచ్చు, ఇంకా చాలా బాగా వస్తాయి అన్నమాట. సో అలానే నేను ఇక్కడ ఇడ్లీ రవ్వను కూడా జల్లించుకున్నాను. సో ఇక్కడ ఒక కప్పు మినప్పప్పుకి నేను టూ కప్స్ ఇడ్లీ రవ్వను తీసుకున్నాను. అలా తీసుకొని ఇడ్లీ రవ్వను కూడా జల్లించుకున్నాను. అలానే మనం మిక్సీ పట్టుకున్న ఈ ప్రీమిక్స్ పౌడర్ని కూడా జల్లించుకున్నాను. అలా జల్లించుకున్న దాన్ని మనం కొంచెం చల్లారబెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఒక ప్లాస్టిక్ కంటైనర్లో వేసుకొని స్టోర్ చేసుకుంటే మన ఇడ్లీ ప్రీమిక్స్ రెడీ అయిపోతుంది అనమాట. సో ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు మనం వాటర్ తగినంత వాటర్ కలుపుకొని మనము ఒక ట్వెల్వ్ అవర్స్ ఉంచినట్లయితే నెక్స్ట్ డే మనకు మంచిగా ఇడ్లీలు అనేవి రెడీ అయిపోతాయి. సో మోస్ట్ ఆఫ్ the పిల్లలు ఇడ్లీలు తింటారో లేదో తెలీదు. మా పాపకైతే ఇడ్లీలు అయితే ఇష్టం. సో తను ఇక్కడ వచ్చి మమ్మీ thank you అని చెప్తోంది అనమాట. నా కోసం రెడీ చేస్తున్నావా అని చెప్పి అడుగుతోంది. సో నేనైతే ఇలా రెడీ చేసుకొని బాక్స్లో పెట్టుకుంటున్నాను. సో ఇప్పుడు మనం ప్రీమిక్స్కి ఎలా కలుపుకోవాలి, ఈ ప్రీమిక్స్ పౌడర్ రెడీ అయింది కదా, దీన్ని ఎలా కలుపుకోవాలనేది చూపిస్తున్నాను. ఇక్కడ నేను ఒక కప్పు ప్రీమిక్స్ పౌడర్ తీసుకుంటున్నాను అనమాట. సో ఒక కప్పు ప్రీమిక్స్ పౌడర్కి మనకి ట్వెల్వ్ ఇడ్లీస్ అయితే వస్తాయి. కొంచెం నేను ఒక దానిపైన ఒక స్పూను, ఒక గరిటె ఉంటుంది కదా, ఒక గరిటె కూడా పౌడర్ వేసాను, ప్రీమిక్స్ పౌడర్ వేసాను అనమాట. ఇంకా కొంచెం అది కంప్లీట్ గరిటె కాలేదని చెప్పి ఇంకా కొంచెం కూడా వేసుకున్నాను. సో ఇక్కడ వాటర్ అనేది ఒక్కసారిగా మొత్తం పోయకూడదండి ప్రీమిక్స్లో, ఎందుకంటే ఇది మినపప్పుది కాబట్టి కొంచెం వాటర్ అబ్జార్ప్షన్ అనేది ఇలా ఎక్కువగా ఉంటుంది. సో కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా వేసుకుంటే కలుపుకుంటేనే మన కన్సిస్టెన్సీ అనేది ఇడ్లీలకి వచ్చే విధంగా వస్తుంది అనమాట. సో కొంచెం కొంచెంగా వేస్తూ కలుపుకోండి. ఒక ఫైవ్ మినిట్స్ టైమే పడుతుంది మనకి వాటర్ కలుపుకోవడానికి. సో మొత్తంగా ఇడ్లీ వేసుకోవడానికి రెడీ అయిన కన్సిస్టెన్సీ అయితే మనకు వచ్చేసింది. దీన్ని ట్వెల్వ్ అవర్స్ వరకు మనము ఫర్మెంటేషన్కి ఉంచేద్దాము. ట్వెల్వ్ అవర్స్ తర్వాత మనకి ఏ విధంగా ఫర్మెంట్ అయిందో మీకు చూపిస్తాను అనమాట. సో ఫర్మెంటేషన్ కూడా చాలా బాగా అయింది. ఎంత బాగా ఫర్మెంటేషన్ వస్తే అంత బాగా వస్తాయి ఇడ్లీలు అనేది. చూడండి, మొత్తము బౌల్లో నుంచి కింద పడిపోయింది అనమాట. సో అంత బాగా ఫర్మెంట్ అయింది అనమాట.
నేను అనుకోలేదు అసలు ఇలా వస్తుందని చెప్పి. సో మీకు తగినన్ని వాటర్ కలుపుకొని ఇడ్లీలు వేసేసుకోవడమే అన్నమాట. సో మనకి ఇడ్లీలు అనేవి ఇంత చేసుకోవడం ఈజీయా అనే విధంగా అనిపిస్తుంది ఈ ప్రీమిక్స్ పౌడర్ రెడీ చేసి పెట్టుకుంటే అన్నమాట. లేకపోతే idly అంటే దానికి ఈ బౌలు ఆ బౌలు, మళ్ళీ ఓవర్ నైట్ నానబెట్టాలి, మళ్ళీ పిండి పట్టుకోవాలి, మార్నింగ్ లేవాలి, మళ్ళీ ఇడ్లీలు పెట్టాలి, చట్నీ చేయాలి అని చెప్పి నిజం చెప్పాలంటే చాలా పెద్ద ప్రాసెసే. బట్ ఇలా ప్రీమిక్స్ చేసుకొని పెట్టుకుంటే మనకి ఈజీ ప్రాసెస్ అని చెప్పి నాకు అనిపించింది. సో మీకు ఎలా అనిపించింది? ఒక్కసారి ప్రీమిక్స్ చేసి పెట్టుకున్న తర్వాత మీకు ఇడ్లీలు చేయడం ఈజీ అయిందా లేదా అనేది నాకు కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. సో ఇక్కడైతే నేను ఇడ్లీలు పెట్టేస్తున్నాను. ఇడ్లీలు నేను ఎప్పుడు రైస్ కుక్కర్లోనే పెడతాను. సో దానికని ఒక బౌల్ని సపరేట్గా పక్కన పెడతాను అనమాట, రైస్ వండకుండా. సో కంప్లీట్గా ఇక్కడ ఫైనల్గా నా ఇడ్లీస్ అయితే రెడీ అయిపోయాయి. సో నాకు అనిపిస్తుంది ఇది చాలా సాఫ్ట్గా వచ్చాయి అని చెప్పేసి. సో మీకు చూపిస్తాను ఎలా వచ్చాయి అని చెప్పి. సో మీకు నచ్చితే మీరు కూడా మీ ఇంట్లో ఒక్కసారి రెడీ చేసి పెట్టుకోండి. ఫైనల్గా మనకి టెస్టింగ్ టైము, వేడి వేడిగా ఉంది, చేతికి కాలుతోంది అనమాట. సో అందుకని నేను ఇక్కడ స్పూన్ యూజ్ చేస్తున్నాను. సో బా సాఫ్ట్గా వచ్చాయి.